నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. మన వెనకాల కొన్ని స్పెషల్ క్యారెక్టర్స్ ఉన్నాయి. సోషల్ మీడియా వేదికల ద్వారా పెద్ద పాపులారిటీ రెండు తెలుగు రాష్ట్రాల్లో వచ్చి తీవ్రమైనటువంటి చర్చకు దారితీసినటువంటి క్యారెక్టర్ వీళ్ళందరూ కూడా. ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంత ర్యాపిడ్గా మనకు పబ్లిసిటీ వస్తుందో అంతే ర్యాపిడ్గా డౌన్ఫాల్ కూడా ఉంటుంది అనే దానికి ఈ వీళ్ళందరూ కూడా లైవ్ ఎగ్జాంపుల్స్గా మనం చెప్పొచ్చు. సో ఈ సందర్భంగా ఒక ట్వీట్ సోషల్ మీడియాని షేక్ చేస్తుంది. ఆ ట్వీట్ ఏంటంటే, కుమారి ఆంటీ ఫేమస్ చేశారు, హోటల్ లేకుండా పోయింది. బర్రెలక్కను ఫేమస్ చేశారు, అడ్రస్ లేకుండా పోయింది. ఎవడో రాకేష్ మాస్టర్ని ఫేమస్ చేశారు, తాగించి వాగించి పైకి పంపారు. వేణుస్వామిని ఫేమస్ చేశారు, అతగాడేమో వాడి జాతకం చూడటమే మానేశాడు. పూసలమ్మే మోనాలిసాను ఫేమస్ చేశారు, మూవీ డైరెక్టర్ జైలుకు వెళ్ళాడు, ఇప్పుడు దేకేవాడు లేడు. అఘోరిని ఒకడిని ఫేమస్ చేశారు, వాడేమో ప్రేమ దోమ అని వెధవ అయ్యాడు. అలేఖ్య పచ్చళ్ళు అమ్మే వాళ్ళని ఫేమస్ చేశారు, మొత్తం దుకాణమే సర్దేసేలా చేశారు. సోషల్ మీడియా గోడలెక్కించి పైకి లేపి ఫేమస్ చేశారు, ఎత్తినంతసేపు ఉంచకుండా కింద పడేశారు. మీ తస్సదియా ఏంద్రా ఈ అన్యాయం, ఓ my God, ఇంకా నెక్స్ట్ ఎవరు ఫేమస్ అయ్యేవాళ్ళు, ఏమైందిరా మీ అందరికీ? ఇది కొంత ఆలోచింపజేయాల్సినటువంటి ట్వీట్గా నాకు అనిపిస్తుంది. అంటే సోషల్ మీడియాలో ఎంత ఫాస్ట్గా అయితే ఫేమస్ అయ్యారో, ఫేమస్ చేశారో అంతే ఫాస్ట్గా వాళ్ళ డౌన్ఫాల్ కూడా ఉందని స్పష్టంగా చెప్పొచ్చు. సో ఏంటి సోషల్ మీడియాలో ఈ ట్రెండ్ ఏంటి, ఎందుకు ఇంతగానో ఫేమస్ అవుతున్నారు, ఒక్కసారిగా కుప్పకూలిపోతున్నారు? ఇక్కడ ఇది వాళ్ళని ఆదరిస్తున్నటువంటి ఇంట్రెస్టింగ్గా చూస్తున్నటువంటి నెటిజన్స్ తప్ప, లేదంటే సెలబ్రిటీలు అవతారం ఎత్తున్నటువంటి ఈ సోకాళ్ళు ఎవరైతే వీళ్ళందరూ ఉన్నారో వీళ్ళకి తప్ప. మరి సోషల్ మీడియా ఎక్కడికి తీసుకెళ్తుంది, ఇది ప్రజా బాహుళ్యంలోకి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుంది మాట్లాడదాం. మనతో పాటు ఫిలిం క్రిటిక్ విశ్లేషకులు దాసరి విజ్ఞాన్ జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. సార్ విజ్ఞాన్ గారు నమస్తే. ఏంటి ఈ క్యారెక్టర్లన్నీ కూడా మీరు బహుశా వీళ్ళందరి గురించి వీడియోలు చేసే ఉంటారు, ఇప్పటిదాకా మీరు అనేక ఛానల్స్లో వీళ్ళందరి గురించి మాట్లాడే ఉంటారు, ఏదో సందర్భంగా మీరు మాట్లాడి ఉంటారు. ఇంత ఫాస్ట్గా పాపులారిటీ రావడానికి, ఇంత ఫాస్ట్గా డౌన్ అయిపోవటానికి ఏంటి రీజన్ అంటే?
యాక్చువల్‌గా ఏంటంటే మనకి యూట్యూబ్ ఛానెల్స్ ఎక్కువ. చాలా ఉన్నాయి. చాలా. మీరు ఫ్రైడే రోజు ఐమాక్స్ దగ్గరికెళ్తేనే కనిపిస్తాయి. ఓ
అవును, కొన్ని వందల ఛానళ్ళు పెట్టుంటారు మైక్లు.
అంతమంది. అండ్ సిటీలో ఏదైనా వింత జరిగితే దాని చుట్టూ కూడా అందరొచ్చేస్తారు. ఇట్లా ప్రదేశాలే కాకుండా, ప్రాంతాలే కాకుండా, సినిమాలే కాకుండా, ఎక్కడైనా విగ్రహాలే కాకుండా, హోటల్సే కాకుండా, మనుషులు ఫేమస్ అవుతున్నారు ఈ మధ్యలో.
యా.
అలా అయిన వాళ్ళల్లో కొంతమంది ఫస్ట్ అంటే ఏదైనా ఇన్‌స్టాలో ఒకటి పడింది, అది నచ్చిందంటే అది ఎక్కడికో వెళ్ళిపోతుంది. Thank God నా మొహం లేదు ఇందులో.
అంటే మిమ్మల్ని మీ పేరు కూడా ప్రస్తావించలే ఎక్కడ కూడా.
లేదు. అయితే విను, దీంట్లో ఏంటి ఇప్పుడు కుమారి ఆంటీ ఉంది, ఏదో పాపం ఒక 1000 రూపాయల బిల్లు వేసినందుకు ఆవిడ మీద బాగా ఆ ట్రోలింగ్ కాస్త ఎక్కడికి వెళ్ళింది.
ట్రోల్ చేశారు.
తర్వాత ఫస్ట్ ఫేమస్ అవుతారు, తర్వాత ఫేమస్ అయిన వెంటనే వీళ్ళు జబర్దస్త్కో శ్రీదేవి డ్రామా కంపెనీకో వస్తారు వీళ్ళు.
సీఎం రేవంత్ రెడ్డి గారు రియాక్ట్ అయ్యేదాకా వెళ్ళింది. ట్రెండ్ అవుతారు.
దాని తర్వాత వరుస పెట్టి అన్ని ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇస్తూ ఉంటారు.
దీంట్లో ఇంకా కోయి కోయి కోడి కోయి లేదు. ఆ పాస్టర్ లేడు, మిస్ అయ్యాడు.
మనకి మీ ఫోన్లు వస్తాయి, మీరు అడుగుతారు, ఏ ఆయన నెంబర్ ఇవ్వండి మనం ఇంటర్వ్యూ చేయాలి. మనకు తెలిసిన వాడు ఇంటర్వ్యూ ఎవరైనా చేస్తే వెంటనే ఆయనకు ఫోన్ చేసి వాళ్ళ నెంబర్ అడుగుతాం. మళ్ళీ మనం మన తర్వాత ఇంకొకరు, ఇంకో తర్వాత ఇంకొకరు, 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 అందరు ఇంటర్వ్యూలు చేసేసరికి ఏది ఓపెన్ చేసినా వీళ్ళు ఇంటర్వ్యూలే వస్తూ ఉండేసరికి కొన్ని ఆర్టికల్స్, ఇంటర్వ్యూస్ బట్టే కదా ఆర్టికల్స్, ఇక ఆర్టికల్స్ అన్నీ ఫేమస్ అయ్యి 4 రోజులు బాగా లైవ్లో ఎట్లా ఉంటారు. అన్ని ఛానళ్ళు తిరిగిన తర్వాత ఏంటి పరిస్థితి?
ఏముండదు ఇంకా.
అంతే, వెళ్ళిపోతారు. మళ్ళీ మళ్ళీ ఎందుకు వస్తారు? ఇప్పుడు మీకు నాకంటే రోజు ఇక్కడ పని ఉంది కాబట్టి ఏదో ఒకటి వాగడానికి వస్తాం. ఇప్పుడు వీళ్ళు ఇంటర్వ్యూ ఏం తెలుసుకున్నారు? మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఇక్కడ నుంచి వచ్చావు, ఎప్పుడు వచ్చారు, అప్పుడు వచ్చావు, ఏం పెట్టారు, ఇది పెట్టావు, తర్వాత ఏమైంది, ఇలా అయ్యింది, అంతే అయిపోయింది. కనుక్కున్నాం కదా, ఆరాలు తీసాము.
అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే వాళ్ళు ఎదిగిన తర్వాత వాళ్ళు సెలబ్రిటీ అంటే ఇంటర్వ్యూలో సెలబ్రిటీ స్టేటస్ కాకుండా ఫేమస్గా ఉన్నప్పటికీ వాళ్ళకు కూడా వాళ్ళ లైఫ్ స్టైల్కో లేకుంటే వాళ్ళ కొన్ని కొన్ని విషయాలకు ఎండు కాడబడింది అనేది వాళ్ళ పాయింట్.
అదే చెప్తున్నా, ఇప్పుడు నువ్వు అంత ఎత్తేసావు
ఇప్పుడు వేణుస్వామి విషయం తీసుకున్నా ఎక్కడికో పోయిన వేణుస్వామి ఒక్కసారిగా ఇప్పుడు ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితి. ఆయన మీద అనేక ఆరోపణలు, వీళ్ళు విమర్శలు ఎదుర్కొంటున్నాడు, బయట వీడియోలు చేయలేని పరిస్థితి.
అంతే. ఇప్పుడు ఆ పిల్ల ఏమైంది? కన్ను కొట్టిన ప్రియా వారియర్ ఒకసారి కన్ను కొట్టింది, అబ్బాయి అసలు ఇంత బాగా కన్ను ఇప్పటిదాకా ఎవరు కొట్టలేదు ప్రపంచంలో.
అవును అంతే, మొత్తం ట్రెండ్ మామూలు ట్రెండ్ కాదు. కొద్ది రోజులు ఇంటర్వ్యూలు కూడా చేసి
కొట్టింది కొట్టింది. నిన్న రిలీజ్ అయిన అదేది గుడ్ బ్యాడ్ అగ్లీలో కూడా చిన్న క్యారెక్టర్ అట్ట వెళ్ళిపోయింది, అట్లా అయిపోయింది.
సినిమా హీరోయిన్ కూడా చేసింది కదా ఆమె.
అదే ఇక ఒక సినిమా ఫ్లాప్, ఇంకా అంతే. ఇక ఆమె ఎన్నిసార్లు కన్ను కొట్టినా కూడా చూసేవాళ్ళు లేరు ఇప్పుడు. ఆ తర్వాత ఈ అబ్బాయిని మర్చిపోయావు నువ్వు, కచ్చా బాదం.
యా,
చిన్నగా పల్లీలో ఏవో వేరుశనక్కాయలు అమ్ముకుంటూ బాదాం బాదాం అన్నాడు.
బాదాం బాదాం కచ్చా బాదాం.
తర్వాత ఆ పాటని డీజే మిక్స్ చేసి ఆయన గెటప్ వేసి
ఇప్పుడు ఈవెన్ alekhya chitti pickles కూడా అంతే. ఆమె డీజే తెగ ఊగుతుంది సోషల్ మీడియాలో.
డీజే తర్వాత న్యూ ఇయర్ అన్నిటికీ వాళ్ళని పిలిచి సెలబ్రిటీలను చేశారు. హిందీ ఛానల్స్ అన్ని, కపిల్ శర్మ షో అన్ని తిరిగారు. తిరిగిన తర్వాత కచ్చాబాదం లేడు, కచ్చాబాదం ఇప్పుడు కనబడట్లా. మళ్ళీ ఇప్పుడు ఆ స్టేజ్ వచ్చాక ఆయన మళ్ళీ పల్లీలు అమ్ముకునే పరిస్థితి లేదు.
ఎస్,
నేనేదో అయిపోయానని ఫీలింగ్లో ఉన్నాడు. మన మట్టి మనిషినండి నేను బేబీ ఏమైంది?
అవును.
ఒక పాట పాడిచ్చావు, మట్టి మనిషిని అన్నావు. ఇంకా తర్వాత నువ్వేం ఉత్తమ సింగర్ని చేయలేదు, జాతీయ స్థాయి అవార్డు ఇప్పిలేదు, ఆస్కార్ రేంజ్కి తీసుకెళ్ళలేదు. ఆ పాటే మళ్ళీ ఇంకోటి పాడిందంటే ఎప్పుడో 1 2.
నెక్స్ట్ మళ్ళీ ఉన్నారు ఈ
అంటే కొందరు సెలబ్రిటీ స్టేటస్ వచ్చిన బిగ్ బాస్ కూడా వెళ్ళారు. ఇప్పుడు మీరు అన్నట్టు రైతు బిడ్డ ఉన్నాడు కదా, అతను బిగ్ బాస్ కూడా వెళ్ళారు.
సరే బిగ్ బాస్కి వెళ్ళాడు,
సరే బిగ్ బాస్కి వెళ్ళొచ్చిన తర్వాత కూడా దిక్కుముక్కులేదు చాలా మందికి,
బిగ్ బాస్కి వెళ్ళొచ్చాడు, బాగానే ఉంది.
వాళ్ళ వాళ్ళ యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవాల్సింది.
ఈ అవార్డు ఇచ్చావు, నువ్వు గెలిచావు అని చెప్పావు, గేటు తీయగానే తీసుకెళ్ళి జైలు వేసావు. ఆ తర్వాత ఏదైందో మళ్ళీ అది అయిపోయింది. ఈ సంథింగ్ ఇంత. ఇప్పుడు మోనాలిసా మోనాలిసా మోనాలిసా, అబ్బా కన్ను బాగుంది, ముక్కు బాగుంది, మూతి బాగుంది, నవ్వు అసలు అద్భుతంగా ఉంది, సినిమా ఆఫర్లు సినిమా ఆఫర్లు, యాక్టింగ్ నేర్పించాము, షాప్ ఓపెనింగ్కి వెళ్ళింది, 10 లక్షలు జ్యువెలరీ గిఫ్ట్ ఇచ్చారు, ఇక అయిపోయింది, ఈవిడ ఎక్కడికో వెళ్ళిపోయింది.
ఎస్.
ఏది మొన్న తెల్లారితే డైరెక్టర్ అరెస్ట్, ఎందుకురా అరెస్ట్ అయ్యావు అంటే పిల్లని గోకాడు. ఓరినైనా వీడి చేతిలో పడిందా మోనాలిసా అని అందరు అనడం, ఇక అయిపోయిందిలే, ఈమె దుకాణం సర్దేసుకోండి.
ఇప్పుడు అసలు ఆమె ఎక్కడ కనపట్లేదు అసలు.
కనిపించాల్సిన అంటే ఇప్పుడు అందరు కూడా మోనాలిసా మోనాలిసా నువ్వు ఎందుకు ఇంత అందంగా ఉన్నావు, నీ సినిమా ఏమైందని అడగట్లా. ఆ డైరెక్టర్ నిన్నేమైనా అన్నాడా, నిన్నేమైనా చేశాడా, నువ్వు బాగానే ఉన్నావుగా, ఎంతమందికి చెప్పుకోవాలి.
ఎస్.
నెక్స్ట్ మళ్ళీ ఆ కుమారి ఆంటీ ఇప్పుడు అక్కడికి వచ్చి వడ్డిచ్చే పరిస్థితి లేదు. తర్వాత పాపం మళ్ళీ కుమారి ఆంటీని మళ్ళీ లేపారు.
బర్రెలక్క కూడా అంత సేమ్, ఎన్నికల్లో పోటీ చేస్తున్నాడు.
ఎప్పుడు లేపారు పడిపోయిన కుమారి ఆంటీని? దేవుడు రూమ్లో రేవంత్ రెడ్డి ఫోటో, అప్పుడు మళ్ళీ లేపారు.
ఎస్ ఎస్ ఎస్.
కానీ అది అంత వర్కౌట్ అవ్వాల, అయిపోయింది. ఇకపోతే బర్రెలక్క,
ఇంకా చాలా మంది ఉన్నారండి, ఉప్పల్ బాలు, అగ్గిపేట మచ్చ, ఇంకా చాలా చిల్లర బ్యాచ్ చాలా మంది ఉన్నారు.
ఇంకా వీళ్ళ గురించి ఏం మాట్లాడతలే. కానీ నెక్స్ట్ మన బర్రెలక్క, ఈ పిల్ల సిద్ధాంతాలు నిజంగా బాగానే ఉన్నాయి. యాక్చువల్ చెప్పాలంటే బర్రెలక్క బర్రెలక్క ఎందుకు వచ్చావు నువ్వు, నేను ఎందుకు వచ్చానంటే యాక్చువల్గా మా ఊర్లో ఆడపిల్లలు పక్కూరికి వెళ్ళి చదువుకోవాలనుకుంటున్నారు. కానీ ఆడపిల్లలు అమ్మ అమ్మ లాస్ట్ బస్ ఈ టైంకే వస్తుంది, నువ్వు అక్కడికి వెళ్ళి చదువుకోవడానికి వీల్లేదు, ఎవడో వచ్చి జాకెట్ చింపేవాడు వస్తాడు, 10 అయిందా లేదా మహా అయితే 12 చదివావా ఇంట్లో ఉండు, ఇంట్లో ఖాళీగా ఉండి ఏం చేస్తావు, సరే పెళ్లి చేసుకొని పో. ఇలా మాకు డిగ్రీ కాలేజీలు లేవండి, నేను సాధిస్తాను డిగ్రీ కాలేజీ కట్టిస్తానని వచ్చింది. రోడ్డు వేపిస్తాను, డెలివరీలకు ప్రాబ్లం అవుతుంది, ఉద్యోగాలు లేవు, ఇవే ఆవిడ చెప్పింది.
ఎస్.
మేనిఫెస్టో 6 7 ఉంటాయి, మంచి విషయాలే చెప్పింది.
అవును అవును అవును.
బర్రెలక్క వచ్చింది, అంటే ఒక పవన్ కళ్యాణ్ లాగా వచ్చింది. ఆ నియోజకవర్గంలో ఉన్న వాళ్ళు ఎవరో తెలియదు కానీ ఎక్కడెక్కడి నుంచో తండోపతండాలుగా వచ్చేవాళ్ళు రోజుకి 300-400 మందికి భోజనాలు పెట్టారు, అందరు ఎన్ఆర్ఐలు డబ్బులు వేశారు. ఒక వెలుగు వెలిగింది, ఎలక్షన్లో ఓడిపోయింది, ఇంకా లేదు ఆమె ఏంటో మరి. తర్వాత లాస్ట్కి ఒక ఛానల్లో, నేను కూడా వెళ్ళే ఛానల్లోనే వెళ్ళా అక్కడికి, అక్కడ బిగ్ బాస్ రివ్యూలు చెప్పింది, అది కూడా సరిగ్గా వర్కౌట్ అవ్వలేదని ఇంకెళ్ళిపోయింది అమ్మాయి. నెక్స్ట్ మళ్ళీ ఇంకేంటి, ఇంకా ఈ అఘోరి గురించి ఇంకా ఇది ఇప్పుడు ట్రెండింగ్ ఇంకా నడుస్తుంది, వీళ్ళ స్టిల్ రన్నింగ్ స్టోరీ, ఇది ప్రజెంట్ సక్సెస్లోనే ఉన్నారు వీళ్ళు.
అఘోరి ట్రెండ్ ఇంకా నడుస్తూనే ఉంది, స్టిల్ రన్నింగ్ స్టోరీ అది.
మళ్ళీ ఇంకెవరు, అలేఖ్య చిట్టి గురించి మాట్లాడదాం.
అలేఖ్య చిట్టి
ఏదో వచ్చింది, పచ్చళ్ళ వ్యాపారం పెట్టింది. కానీ వీళ్ళకి ఇది యాక్చువల్గా చెప్పాలంటే ప్లస్సా మైనస్సా అర్థం కాని స్టేజ్లో ఉన్నారు ఇప్పుడు ఇంకా.
ఎస్.
అంటే
అంటే వాళ్ళు ఇప్పుడు ఎన్నుకునే లైన్ బట్టి ఉంటుంది ప్లస్ మైనస్.
ఫ్రెషర్స్, ఇప్పుడు ఫ్రెషర్స్ వీళ్ళు, అంటే ఇప్పుడు ప్రజెంట్ డ్యామేజ్కి రెడీ అయింది వీళ్ళే.
ఆల్రెడీ డ్యామేజ్ జరిగింది. ఆ జరిగిన డ్యామేజ్ ప్లస్ అని కొంతమంది, మైనస్ అని కొంతమంది అంటున్నారు. ఆ ఎంచుకునే రూట్ని బట్టి ఉంటుంది. ఇంకా వీళ్ళందరూ ఇంతే. వేణుస్వామి యాక్చువల్గా వీడు ఎంచుకున్న కాన్సెప్ట్ ఓకే చెప్పనా, యూట్యూబ్లో అందరూ ఒక్కొక్కడు ఒక్కొక్క డిఫరెంట్ వంటలు చేస్తాడు, ట్రావెల్ వ్లాగ్స్ చేస్తారు, మళ్ళా కూర్చొని కబుర్లు చెప్తారు, ఏవో చేస్తారు.
వంటలు చేసి ఫేమస్ అయిన కూడా చాలా మంది ఉన్నారు.
ఉన్నారా? వేణు ఏం ఎంచుకున్నాడు? సెలబ్రిటీల జాతకాలు చెప్తారు. ఇది ఇంట్రెస్ట్ కదా ఇప్పుడు చాలా మందికి.
నార్మల్ వాళ్ళు చెప్పరు.
ఇప్పుడు 2024లో మెగాస్టార్ చిరంజీవి జాతకం ఇలా ఉంది, ఆదాయం 12, వ్యయం 32 అన్నాడు అనుకో. ఓకే, ఈ సంవత్సరం మా సారు సినిమా రాకపోవడమే బెటర్, వచ్చే సంవత్సరం వస్తే బెటర్ అని ఫ్యాన్స్ అనుకుంటారు వీడిని నమ్మితే. ఒకవేళ ఇట్లాంటివి కొన్ని ఉంటాయి. అది ఎంచుకున్న తర్వాత వీడు దాంట్లో వీళ్ళు కూడా ఏంటంటే డ్యామేజ్, సొంత డ్యామేజ్లు కూడా ఉన్నాయి. లోపలికి లోపలికి వెళ్ళి బెడ్ కింద పడుకొని లేచి చూసేసి వీళ్ళు రేపు విడిపోతారు, ఎల్లుండి చచ్చిపోతారు, అవతల ఎల్లుండి ఒకరినొకరు గొంతు పిసుక్కుంటారు, ఇవన్నీ అవసరంలా. లోతుగా వెళ్ళి నెక్స్ట్ మళ్ళీ ఇంకెవరున్నారు, ఓ బోల్డ్ క్యారెక్టర్స్ వస్తాయి.
ఇట్లా మాట్లాడుకుంటూ పోతే చాలా క్యారెక్టర్స్. రాకేష్ మాస్టరు
రాకేష్ మాస్టర్ది అదొక వింత.
పాపం
యాక్చువల్గా చెప్పాలంటే
ఆయన లైఫ్ ఎండ్ కాకుండా పోయి ఉంటే
చనిపోయిన ఆయన లైఫ్ చనిపోయిన తర్వాత బాగుపడింది. ఎలా చెప్పనా, రాకేష్ మాస్టర్ కరోనా టైంలో అంతమందికి భోజనాలు పెట్టాడని అంతకుముందు ఎవరికి తెలియదు.
అవును.
చనిపోయాక బయటకు వచ్చింది, హీరో అయ్యాడు. నెక్స్ట్ హనుమాన్ సినిమాలో క్యారెక్టర్ పండింది, అది ఆ సినిమా పెద్ద హిట్ అయింది. అరే రాకేష్ మాస్టర్కి ఇలాంటి క్యారెక్టర్స్ ఇవ్వచ్చు కదా అనుకున్నారు. దాన్ని పట్టి పెట్టి పెట్టి కొన్ని అట్లా కామెడీ విలన్ ఎప్పుడో ఒకప్పుడు ఉండేవాళ్ళు, కామెడీ విలన్స్ ఈ మధ్య లేరు.
అవును.
అలా ఎదిగేవాడు యాక్చువల్గా చెప్పాలి. ఇప్పుడు కనీసం పెద్ద పెద్ద సినిమాలు చేసేవాడు, అసలు పెద్ద పెద్ద సినిమాలు చేసేవాడు, ఆర్టిస్ట్గా ఎదిగేవాడు, డాన్సర్గా ఏమైనా కూడా.
ఇంకా అసలు ఆయన ఫేడ్ అవుట్ అంటానికి లేదులేండి. అవును. కానీ ఆయన చాలా మంది యూట్యూబ్ ఛానల్స్ పెట్టించాడు, వాళ్ళకి లైఫ్ సస్టైనబిలిటీ చూపించాడు, ఓ దారి చూపించాడు అందరికి చాలా మంది.
చనిపోయాక పాపం చాలామంది చూపించాడు, ఏదో అట్లా చనిపోయాడు అంతే. ఇట్లా ఒకరు కాదు ఇద్దరు కాదు కోకొల్లలండి. అట్లా వస్తే ఎక్కడికో వెళ్ళిపోతారు ఒక్కసారిగా. ఇక పడిపోయారా ఇంకా ఏమి ఉండవు. అండ్ యూట్యూబ్లో ఫేమస్ అయ్యే వాళ్ళ గురించి చెప్పాలంటే మనమే మాట్లాడుకోవాలి. ఒకసారి ఒక ఛానల్కి ఎవరైనా కొత్త క్యారెక్టర్ వస్తే మనమే అడుగుతాం అందరినీ నెంబర్లు,
అవును, షేరింగ్ ఉంటుంది ఎట్లాగా.
అందరం తిప్పుకొని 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 మళ్ళీ పిలవడానికి ఏముంది, ఇంకోసారి ఇంకోసారి పిలిచినా కూడా అడగడానికి ఏముంది, ఏమి ఉండదు, అయిపోయింది.
అవును. స్పెసిఫిక్ టాపిక్ కాబట్టి వాళ్ళ గురించే ఉంటుంది కదా.
ఎగ్జాక్ట్లీ ఇన్సిడెంట్ ఆ టైంలో ఎదుగుతారు అంతే, ఏదో చేసి ఫేమస్ అవుతారు, దాన్ని ఇంకా ఫేమస్ చేస్తాము. సేమ్ అలాగే ఇంకోటి దీంట్లో మళ్ళీ స్కాములు చేసిన వాళ్ళు ఉన్నారు. ఇంకోటి చెప్పాలంటే నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు సోషల్ మీడియాలో కిరాకార్పి ఏదో పెట్టాడని చెప్పేసి అందరు ఎగబడి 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 కూడా వెళ్ళారు. కానీ యాక్చువల్గా అదొక స్ట్రాటజీ ఆ అబ్బాయిది. ఆయన ఏం చేశాడంటే, ఎలక్షన్ వస్తుంది, నాకు నా ఫేస్ని పట్టుకొని, అంటే కొత్త గొప్ప సెలబ్రిటీ స్టేటస్ ఉంది కాబట్టి నాకు ఏదో టికెట్ ఆశించాడు. టికెట్ ఆశించాలంటే ఏం కావాలి అని అడిగితే చిల్లర కావాలని చెప్పారు. ఎంత ఉండాలి? మినిమం ఇంత ఉండాలి. మరి మినిమం ఇంత ఉండాలంటే ఈ 5-6 నెలల్లో ఏం చేయాలి? ఒక వ్యాపారం పెట్టాడు, దాన్ని మొత్తం అందరినీ పిలిచేసి ఇంటర్వ్యూలు ఇచ్చాడు.
ఫ్రాంచైజ్ బిజినెస్
వీళ్ళు కూడా ఎగబడి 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 వెళ్ళిపోయారు. చూడు నేను ఎంత బాగా వండుతున్నాను అని అందరికీ ఫస్ట్ స్టెప్ నుంచి లాస్ట్ స్టెప్ వరకు చూపించాడు. ఆ ఫేమస్ అయిన తర్వాత ఆ షాప్ ముందు జనాలు తండోపతండాలు ఎగబడ్డారు, కుమారి ఆంటీ మీద పడ్డట్టు. అక్కడ పడ్డ తర్వాత ఏమైంది, దాన్ని చూపించి ఆ ఫోటోలు చూపించి ఫ్రాంచైజీలు అమ్మాడు 3-4. ఆ ఫ్రాంచైజీలో కూడా సెలబ్రిటీలను పిలిచి ఓ దగ్గరికి రోజా, ఓ దగ్గరికి జబర్దస్త్ వాళ్ళు, ఒక దగ్గరికి ఇంకొకరు ఇంకొకరు వచ్చేసి అసలు నెల్లూరి పెద్దారెడ్డి చేపల పులుసు తినకపోతే మనిషి ఇంకా బతకలేడనే రేంజ్ తీసుకెళ్ళి మొత్తం 40 మందికి అమ్మేశాడు ఫ్రాంచైజీలు. అమ్మి డబ్బులు పట్టుకొని వెళ్ళిపోయాడు. ఇంకా నేను రాజకీయాల్లోకి వెళ్తున్నా బాయ్ అని. వీళ్ళు దీన్ని ఏం చేయాలో అర్థం కాక ఉంచుకోలేక కక్కలేక మింగలేక అందరు క్లోజ్ చేసేసారు షట్టర్. ఇప్పుడు లేదు. అట్లా ఎదిగి నెల్లూరు పెద్దారెడ్డి ఇప్పుడు ఏడా లేదు. సో ఇట్లా ఉంది పరిస్థితి.
ఇప్పుడు వెరైటీ చాలా బ్రాండ్లు వచ్చినాయి, సత్యబాబు బిర్యానీ ఇంకా మస్తు చాలా వచ్చినాయి.
సో what ever, ఒక్కసారిగా ఫేమస్ అయింది ఏది కూడా అసలు ఉండట్ల కలకాలం బేసికల్లీ. అండ్ అలా
So slow and steady wins the race లాగే ముందుకు వెళ్తేనే బెటర్ అని అనుకోవాలా.
ఫేమస్ అయి బతికిన వాళ్ళు ఒకరు లేరా? మాట్లాడుకోవడానికి ఒకరు కూడా లేరా?
అంటే ఇన్స్పిరేషనల్గా ఇంకా స్టిల్ కంటిన్యూ అనేది ఎవరు లేరు.
ఎవరు లేరు, కరెక్టే, ఒక్కరు కూడా లేరు మాట్లాడుకోవడానికి కనీసం. అరే కనీసం వీళ్ళు బాగుపడ్డారు అంటే నోబడి is there. మరి అలాగే.
Thank you అండి. సో ఇది ఖచ్చితంగా సోషల్ మీడియాలో ఎంత ఫాస్ట్గా ఎదుగుతామో అంతే ఫాస్ట్గా డౌన్ఫాల్ కూడా చూస్తామనడంలో ఖచ్చితంగా ఎగ్జాంపుల్స్గా అందరం చెప్పుకోవచ్చు. విజ్ఞాన్ గారి అనాలిసిస్ ప్రకారం ఎవరు మిగలలేదు, ఇంకా భవిష్యత్తులో ఇంత గొప్పగా వీళ్ళు ఇంకా కూడా ఉన్నారు అని అనుకోవడానికి ఎవరు మిగలలేదు. కాబట్టి కొంత సోషల్ మీడియా వ్యవహారాల్లో కొంత జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి. మొత్తం మీద ఈ ట్రెండ్ అయితే మాత్రం సెట్ అయింది. సో ఈ ట్రెండ్ నిజంగానే సోషల్ మీడియాలో ఎందుకు వస్తుంది, ఎందుకు ఈ విధంగా ఎండ్ అవుతుంది, మీరు కూడా మీ అభిప్రాయాన్ని మాకు షేర్ చేయండి. For more videos please watch hashtag.